హాయ్. మనిషి తన సామాజిక జీవితాన్ని సమర్థవంతంగా నడపాలి అని అంటే దానికి సమతుల్యత కలిగిన సున్నితత్వ విధానాలు చాలా చాలా అవసరమైనవి. సున్నితత్వం అంటే సెన్సిటివిటీ. ఏ విషయం పట్లనైనా ఏ సమస్య పట్లనైనా సానుకూల దృక్పథంతో స్పందించటం. ఈ సెన్సిటివిటీ అంటే ఈ సున్నితత్వం లేకపోయినా ప్రమాదమే, అతిగా ఉన్న ప్రమాదమే. అందుకనే సమతుల్య విధానాలు అనేవి చాలా చాలా అవసరమైనవి. ఈ సున్నితత్వం కొరవడిందనుకోండి, నిర్దయ, నిర్లక్ష్యం, భావరాహిత్యం, కఠినత్వం, ఈ లక్షణాలన్నీ కూడా ఉంటాయి. ఇవాళ రేపు కాలమాన పరిస్థితులు మనం గమనిస్తే గనక అనేక అనేక అత్యాచారాలు కానీ, అఘాయిత్యాలు కానీ, అపసభ్య విధానాలు కానీ ఈ కోవలోకి కొన్ని కొన్ని సందర్భాల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అతి సున్నితత్వం, దీన్నే మార్బిడ్ సెన్సిటివిటీ అంటారు. అతిగా స్పందించటం, ఇది కూడా ప్రమాదకరమైందే. ఎందుకనంటే ఈ మార్బిడ్ సెన్సిటివిటీలో ఒక విధమైనటువంటి నిస్సహాయత, భయాందోళనలు, నిరాశ, నిస్పృహలు ఉండేటువంటి అవకాశం ఉంటాయి. ముఖ్యంగా ఈనాటి కాలమాన పరిస్థితులు మనం కనుక గమనించినట్లయితే సమాజంలో అనేక అనేక బాధాకర సంఘటనలు చో చోటు చేసుకోవటానికి ఈ అతి సున్నితత్వమే కారణం అని చెప్పచ్చు. ముఖ్యంగా స్వీయ హింసలు, తమని తాము శిక్షించుకోవటం లేదా ఆత్మహత్యలకు పాల్పడటం, ఈ రెండు కూడా ప్రమాదమైనవే. అందుకనే సమతుల్యత కలిగినటువంటి విధానాలే ఎప్పుడూ కూడా ఈ సున్నితత్వానికి పెద్దపీట వేస్తాయి. ముఖ్యంగా గతంలో అంటే ఉమ్మడి కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ సమస్య అయినా ఏ విషయమైనా చెప్పి మానసికమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని అందజేయగలిగేటువంటి పరిస్థితులు ఉండేవి. ఏ సమస్యనైనా సరే, ఏ విషయాన్నైనా సరే ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న దానికి తగ్గట్లుగా ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి పరిస్థితులు ఉండేవి. అదే సందర్భంలో విద్యా వ్యవస్థలో పాఠశాలల నుంచి విశ్వవిద్యాలయాల వరకు డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పినటువంటి విషయాల్లో కొన్ని భాగాల్ని అమలు పరిచేవారు. ఏంటంటే జీవితాలనే పాఠాలుగా చెప్పేటువంటి విధానాలతో మానసిక స్థైర్యాన్ని పెంపొందించే పరిస్థితులు ఉండేవి. ఇక మూడో విషయం కనుక మనం గమనించినట్లయితే అత్యంత ప్రభావితం చూపించగలిగినటువంటి చలనచిత్రం ప్రజల్ని సమ్మోహితం చేసి ప్రజల మీద అత్యంత ప్రభావితం చూపగలిగినటువంటి సినిమాలు. ఆనాటి ఆ సినిమాల్లో సమస్యలు లేదా ఏ విషయం పట్ల ఏ విధంగా స్పందించాలి, నైతిక విలువలకు సంబంధించినటువంటి అనేక అనేకమైనటువంటి సంఘటనల్ని చిత్రంలో నటీనటులు తమ అద్భుతమైనటువంటి హావభావాలతో పండించేవాళ్ళు. వాటిని ప్రజల మనసులో నిక్షిప్తం చేసేటువంటి పరిస్థితులు ఉండేవి. అంతేకాకుండా స్ఫూర్తిని ఆలోచింప చేయగలిగేటువంటి ఉన్న ఎన్నెన్నో గొప్ప గొప్ప గీతాలు కూడా ఆనాటి సినిమాల్లో మనం గమనించేవాళ్ళం. ముఖ్యంగా ఈనాటి ఈ వీడియోకి ఈ నేపథ్యం చెబుతూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీ ముందరికి తీసుకొస్తున్నా. ఒక మనిషి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని నిస్సహాయత, నిస్పృహ, నిరాశతో ఆత్మహత్య చేసుకోవటానికి బయలుదేరాడు. ఆ బయలుదేరేటువంటి క్రమంలో అతనికి ఒక రేడియోల నుంచి ఒక అద్భుతమైనటువంటి పాట వినిపించింది. గాన గంధర్వులు మహాగాయకులు శ్రీ ఘంటసాల గారి పాట అది. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, ఏది తన తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. ఈ పాట ఆ ఆత్మహత్య చేసుకోవటానికి వెళ్తున్నటువంటి వ్యక్తి చెవిన పడగానే ఆ వ్యక్తి ఆగిపోయాడు. ఛీ, నా ఈ సమస్యలకి ఆత్మహత్య చేసుకోవాలా? ఆత్మస్థైర్యంతో నేను ఎదుర్కోలేనా? అసలు సమస్య కలిగినటువంటి కారణాలు వెతికిపుచ్చుకొని తద్వారా నేను విజయాన్ని సాధించే అవకాశాలు లేవా అని అనుకుంటూ ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించి వెనక్కి మళ్ళాడు.
స్వయంగా ఈ విషయాన్ని ఈ పాట రాసినటువంటి మహాకవి శ్రీశ్రీ చెప్పటం గమ గమనార్హం. అంటే చూసారా, ఒక మనిషిలో ఒక స్ఫూర్తిని నింపేటువంటి గీతాలు ఏ విధంగా ఉంటాయి, మనిషిని ఆలోచింపచేసి ఒక సద్మార్గంలో ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో ఆలోచింపజేసి ప్రయాణింపజేసేటువంటి గీతాలు ఆ విధంగా ఉంటాయి. అదే సందర్భంలో సినిమా పరంగా మనం గమనించినట్లయితే ఆ సినిమాలో సమస్యలు సుడిగుండంలో చిక్కుకున్నటువంటి పాత్రలో మహానటి సావిత్రి గారు నటిస్తే ఆవిడికి ఆత్మస్థైర్యాన్ని చెప్తూ తన యొక్క అద్భుతమైనటువంటి హావభావాలతో ఈ పాటని పాడినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారు చిరస్మరణీయులే. ఎందుకు ఈ విషయాన్ని మనం ఈరోజు చెప్తున్నామంటే, ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అది ఏ ధీరగుణం. అతి సన్ సున్నితత్వానికి లోనై, నిరాశ నిస్పృహలకు లోనై అద్భుతమైనటువంటి విజయాలు సాధించేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా తమ జీవితాలని ఒక అపసవ్య విధానాలతో అంతం చేసుకునేదానికంటే కూడా ఒక గొప్ప స్ఫూర్తి కలిగినటువంటి విధానాలతో అడుగులు ముందుకు కదపాలి అనేటువంటి ఆలోచనలే నేటి ఈ తరానికి కావాల్సింది. ప్రతి ఒక్కరూ ఈ పాటను వినే ప్రయత్నం చేయండి. ఢమఢమల ధ్వనుల్లో ఈ రోజున మనం పాటలు వింటున్నాం, సాహిత్యం వినిపించే అవకాశాలు తక్కువ. అందుచేత కనీసం ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి అర్థాన్నైనా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేయాలి. అందుకనే నిరాశ నిస్పృహలనేవి ఎప్పుడు కూడా మనిషి జీవితాన్ని అంటిపెట్టుకునే ఉంటాయి. సమస్యలు అనేవి మనిషి జీవితంలో భాగంగానే ఉంటాయి. కానీ వీటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎదుర్కొంటూ జీవితాన్ని అద్భుతమైనటువంటి పంధాలో నడిపించాలి అని అనటానికే ఈ చక్కటి ఉదాహరణ. ఆ దిశగా అడుగులు కదుపుతూ నిరాశ నిస్పృహలకి గుడ్ బై చెప్తూ ఆ అగాధంలో ఉన్నటువంటి జలనిధి ఏమిటనేది పట్టుకుందాం. ఏది తనంత తాను మన దరికి రాకపోయినా శోధించి సాధించేటువంటి ప్రయత్నాన్ని కూడా మనం చేద్దాం. ఏమంటారండి? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.